వృషభ రాశివారు మీ తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో ఎటువంటి గొప్పతనం లేదు. నిజమైన గొప్పతనం మీ గత స్వరూపం కంటే గొప్పగా ఉండటంలోనే ఉంది. ఈ మాట ఈరోజు వృషభ రాశి వారికి రాబోయే పదిహేను రోజుల కోసం అతిపెద్ద హెచ్చరిక మరియు వాస్తవికత. ఈరోజు మనం ఉత్తుత్తి మాటలు లేదా అబద్ధపు హామీల గురించి చర్చించడం లేదు. మీ జీవిత దిశను మార్చబోయే కాలచక్రం యొక్క విజ్ఞానాన్ని అర్థం చేసుకోబోతున్నాం. జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు నుండి జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఇవి కేవలం పదిహేను రోజులు మాత్రమే కాదు, ఇది ఒక మహా మార్పు సమయం. మీ పాత పోరాటంతో కూడిన స్వరూపాన్ని వెనుకకు నెట్టి ఒక కొత్త మరియు శ్రేష్టమైన అదృష్టంలోకి ప్రవేశించాల్సిన సమయం ఇది. చాలామంది నన్ను తరచుగా అడుగుతుంటారు, గురువుగారు ఈ కష్టాలు ఎప్పుడు ముగుస్తాయి అని. దానికి సమాధానం ఈ వీడియోలోని గణితంలో దాగి ఉంది. జ్యోతిష్య గణనలు స్పష్టంగా చూపిస్తున్నాయి, రాబోయే పదిహేను రోజుల్లో మీ జీవితంలో ఒక భారీ మార్పు రాబోతోంది. కానీ శ్రద్ధ వహించండి. మొదటి పది రోజులు ఒక వల లాంటివి మరియు చివరి ఐదు రోజులు ఒక సువర్ణ అవకాశం లాంటివి. ఒకవేళ మీరు మొదటి పది రోజులలో గ్రహాల సంకేతాలను అర్థం చేసుకోకుండా పొరపాటు చేస్తే, జనవరి పదమూడు తర్వాత మీకోసం వేచి ఉన్న ఆ రాజయోగాన్ని మీరు కోల్పోతారు. అందుకే ఈ వీడియోను చివరి వరకు చూడటం కేవలం వినోదం కోసం కాదు, మీ అవసరం. తద్వారా ఈ కష్ట సమయాన్ని విజయంగా ఎలా మార్చుకోవాలో మీకు తెలుస్తుంది. రండి, ఇప్పుడు విషయం లోతుల్లోకి వెళ్దాం. ఆకాశమండలంలో ప్రస్తుతం ఒక అత్యంత అరుదైన సంఘటన జరుగుతోంది. దీనిని మనం చతుర్గ్రహి యోగం అంటాము. ఈరోజు జనవరి మూడున మనం చర్చిస్తున్నప్పుడు మీ ఎనిమిదవ ఇంట్లో, అంటే ఆటంకాలు, ఆకస్మిక సంక్షోభాలు మరియు మానసిక ఒత్తిడి స్థానంలో గ్రహాల భారీ కలయిక ఏర్పడింది. పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోండి. మీ లగ్నాధిపతి శుక్రుడు ఎవరైతే స్వయంగా మీకు ప్రాతినిధ్యం వహిస్తారో వారు ఎనిమిదవ ఇంట్లో చిక్కుకున్నారు. అక్కడ వారు ఒంటరిగా లేరు. వారితో పాటు సూర్యుడు, కుజుడు మరియు బుధుడు ఉన్నారు. ఇంటి యజమానే సంక్షోభ స్థానంలో సూర్యుని తాపం మరియు కుజుని ప్రభావంతో కూర్చున్నప్పుడు ఫలితం స్పష్టంగా ఉంటుంది. మనసులో ఆందోళన, తెలియని భయం మరియు జరుగుతున్న పనులలో ఆటంకాలు. అందుకే మీరు ప్రస్తుతం మిమ్మల్ని మీరు ఒక చీకటి సొరంగంలో ఉన్నట్లుగా భావిస్తున్నారు. కానీ ఒక జ్యోతిష్కుడిగా నా పని మీకు కేవలం సమస్యలను లెక్కించడం కాదు, పరిష్కారం చెప్పడం. ఆ పరిష్కారం కాలం గర్భంలో దాగుంది. జనవరి పదమూడు ఈ తేదీ నుండే ఆట మలుపు తిరుగుతుంది. విశ్వం తన నడకను మార్చుకోబోతుంది. జనవరి పదకొండవ మరియు పదమూడవ తేదీల ప్రాంతంలో మీ రాశ్యాధిపతి శుక్రుడు ఎనిమిదవ ఇంటి కష్టాల నుండి బయటపడి నేరుగా తొమ్మిదవ భావం అంటే భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తారు. ఇది చీకటి నుండి వెలుగులోకి వెళ్లడం లాంటిది. దీని తర్వాత వెంటనే జనవరి పదిన మకర సంక్రాంతి పర్వదినాన సూర్యభగవానుడు కూడా భాగ్యస్థానంలోకి వచ్చి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు. కానీ అత్యంత నిర్ణయాత్మక క్షణం ఇంకా రావాల్సి ఉంది. జనవరి పదిహేను మరియు పదిహేడు తేదీల్లో సేనాపతి కుజుడు అంగారకుడు మకర రాశిలో ప్రవేశిస్తారు. అక్కడ వారు ఉచ్చ స్థితిలో ఉంటారు. ఒక ఉచ్చ కుజుడు, అది కూడా మీ భాగ్యస్థానంలో, ఇది జ్యోతిష్యంలో పేదవాడిని రాజుగా మార్చే స్థితి. మరియు చివరగా జనవరి పదహారుని బుధుడు కూడా అక్కడికి చేరుకుని ఈ రాజయోగాన్ని పూర్తి చేస్తారు. ఇది కాకుండా మూడు పెద్ద ప్రభావవంతమైన గ్రహాలు రాహువు, శని మరియు గురువు ఇప్పటికే తమ స్థానాన్ని బలోపేతం చేసుకున్నారు. రాహువు పదవ ఇంట్లో కెరీర్ ఆశయాలను పెంచుతున్నారు, శని పదకొండవ ఇంటి నుండి లాభాలను ఖాయం చేస్తున్నారు మరియు గురువు ధనస్థానంలో కూర్చుని ఆర్థిక స్థితిని చక్కదిద్దుతున్నారు. కాబట్టి సమీకరణం చాలా స్పష్టంగా ఉంది. జనవరి మూడు నుండి పన్నెండు వరకు సమయం సంయమనం మరియు తపస్సుతో కూడుకున్నది. ఇక్కడ మీరు ఓపిక కోల్పోకూడదు. మరియు జనవరి పదమూడు నుండి పదిహేడు వరకు సమయం విజయం మరియు శుభ ఫలితాలది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ శక్తిని మనం మన కెరీర్, ధనం మరియు సంబంధాలలో ఎలా ఉపయోగించుకోవాలి? తద్వారా ఈ పదిహేను రోజుల చక్రంలో మనం గెలవగలం? రండి, జీవితంలోని ప్రతి అంశంపై ఈ గ్రహాల ప్రభావాన్ని ఖచ్చితంగా విశ్లేషిద్దాం.
వృషభ రాశివారు
ముందుగా మీ గురించి మాట్లాడుకుందాం. జనవరి మూడు నుండి జనవరి పన్నెండు మధ్య నేను మీకు ఒక పెద్ద హెచ్చరిక ఇవ్వాలి. మీ లగ్నాధిపతి శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడితో ఉన్నారు. దీని సూటి ప్రభావం మీ స్వభావం మరియు ఆరోగ్యంపై పడుతుంది. ఎనిమిదవ ఇల్లు యాక్టివ్ అవ్వడం వల్ల పాత రోగాలు తిరగబెట్టవచ్చు. మీకు ఒక విచిత్రమైన స్థితి కలగవచ్చు. దీన్నే హైపోకాండ్రియా అంటారు. అంటే మీకు అనారోగ్యంగా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ డాక్టర్ చెకప్లో ఏమీ ఉండదు. ఇదంతా మానసిక ఒత్తిడి కారణంగా జరుగుతుంది. ముఖ్యంగా గుప్త అవయవాలు, పొట్ట మరియు రక్తపోటు, బీపీకి సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. దీనితో పాటు కుజుడు మరియు సూర్యుడి కలయిక ఎనిమిదవ ఇంట్లో ఉండటంతో మీలో ఒక అగ్నిపర్వతం రగులుతున్నట్లు ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే చిరాకు, కోపం రావడం సహజం. మీరు అనుకోకుండానే కఠినంగా మాట్లాడవచ్చు. దీనివల్ల మీ సొంత మనుషులు బాధపడవచ్చు. అందుకే పన్నెండవ తేదీ వరకు మీరు వాహనం నడుపుతుంటే వేగం తగ్గించండి. మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు జాగ్రత్త వహించండి. గాయాలు తగిలే యోగాలు బలంగా ఉన్నాయి. కానీ జనవరి పదమూడు తర్వాత అద్భుతాన్ని చూడండి. శుక్రుడు తొమ్మిదవ భావంలోకి వెళ్ళగానే మరియు పదహారవన కుజుడు ఉచ్చస్థితికి రాగానే మీ ప్రాణశక్తి అకస్మాత్తుగా పెరుగుతుంది. ఏ అలసట, ఏ బద్ధకం మిమ్మల్ని పట్టి ఉంచిందో అది మాయమైనట్లుగా పోతుంది. మీ వ్యక్తిత్వం ప్రకాశిస్తుంది. మీరు మిమ్మల్ని మీరు మరింత ఆకర్షణీయంగా మరియు ఉత్సాహంగా భావిస్తారు. నా సలహా ఏంటంటే పన్నెండవ తేదీ వరకు మౌనం పాటించండి. మీ శక్తిని వాదనలలో వృధా చేయకండి. ఇప్పుడు మీ కర్మక్షేత్రం, కెరియర్ విషయానికి వద్దాం.
ఇక్కడ ఒక చాలా ఆసక్తికరమైన స్థితి ఉంది. రాహువు పదవ ఇంట్లో ఉన్నారు. రాహువు అంటే ఆశయం, ఆకలి మరియు విస్తరణ. రాహువు పదవ ఇంట్లో కూర్చుని మీకు చెబుతున్నారు, ప్రపంచం మొత్తం నీ గుప్పిట్లో ఉంది, పెద్దగా ఆలోచించు అని. కానీ జనవరి మూడు నుండి పన్నెండు మధ్య ఎనిమిదవ ఇంటి గ్రహాలు మీ కాళ్లకు సంకెళ్లు వేయడానికి ప్రయత్నిస్తాయి. ఆఫీసులో మీ వెనక కుట్రలు జరుగుతున్నాయని మీకు అనిపిస్తుంది. మీ సహచరులు మీ పనికి క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు ఎంత కష్టపడినా మీ బాస్ లేదా సీనియర్లు మీ పట్ల సంతోషంగా ఉండకపోవచ్చు. మీ కష్టం బూడిదలో పోసిన పన్నీర్ అవుతోందని మీకు అనిపిస్తుంది. మీరు వ్యాపారి అయితే సిబ్బంది కారణంగా పని ఆగిపోవచ్చు. పనివాళ్లు సెలవు పెట్టవచ్చు లేదా పనిలో తప్పులు చేయవచ్చు. కానీ జనవరి పద్నాలుగు మరియు పదిహేను తర్వాత సూర్యుడు అధికారకారకుడిగా భాగ్యస్థానంలోకి రాగానే మరియు కుజుడు పరాక్రమకారకుడిగా ఉచ్చస్థితికి రాగానే ఆట మలుపు తిరుగుతుంది. ఒకవేళ మీ ప్రమోషన్ ఫైల్ ఆగిపోయి ఉంటే లేదా మీరు కోరుకున్న చోటికి బదిలీ కోరుకుంటే జనవరి పదిహేను తర్వాత ఆర్డర్ రావచ్చు. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, మెడికల్ ఫీల్డ్, రీసెర్చ్ లేదా IT సెక్టార్లో ఉన్నవారికి జనవరి పదిహేను తర్వాత సమయం స్వర్ణయుగం. రాహువు ప్రభావం మీకు కొత్త మరియు పెద్ద బాధ్యతలను ఇస్తుంది. మీరు రాజకీయాల్లో ఉంటే మీ స్థాయి పెరుగుతుంది. అందుకే పన్నెండవ తేదీ వరకు బాస్తో వాదించకండి. పదిహేనవ తేదీ తర్వాత మీ డిమాండ్లు ముందు ఉంచండి, అవి నెరవేరుతాయి. ధనం విషయంలో ఈ నెల చాలా శుభ సంకేతాలనిస్తోంది. మీ రెండవ ఇంట్లో గురువు కూర్చున్నారు మరియు శని పదకొండవ ఇంట్లో ఉన్నారు. మరియు మధ్య మధ్యలో చంద్రుని గోచారం ధన గజకేసరి యోగాన్ని సృష్టిస్తోంది. డబ్బు రాక ఆగదు, డబ్బు వస్తుంది. అది కూడా మంచి మొత్తంలో వస్తుంది. కానీ గురువు వక్రగతిలో ఉన్నారు కాబట్టి డబ్బు కొంచెం ఆగి ఆగి రావచ్చు. మరియు ఎనిమిదవ ఇంట్లో ఉన్న గ్రహాలు ఆకస్మిక ఖర్చులను చూపిస్తున్నాయి. బహుశా వాహనం చెడిపోవచ్చు లేదా ఇంట్లో ఏదైనా మరమ్మతు రావచ్చు. ఒకవేళ మీ డబ్బు ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటే జనవరి పదహారో ప్రాంతంలో బుధుడు తొమ్మిదవ ఇంట్లో వచ్చినప్పుడు ఆ డబ్బు తిరిగి వచ్చే ప్రబల యోగాలు ఏర్పడతాయి. కానీ ఇక్కడ ఆస్తి విషయంలో ఒక చాలా ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మిత్రులారా, ఇక్కడ చాలా శ్రద్ధ వహించండి. కేతువు మీ నాలుగవ భావంలో కూర్చున్నారు. నాలుగవ ఇల్లు భూమి, ఆస్తి మరియు ఇంటికి సంబంధించినది. కేతువు పని కట్ చేయడం లేదా తప్పు చేయించడం. జనవరి మూడు నుండి జనవరి పద్నాలుగు వరకు సమయం ఆస్తి కొనడానికి ఏమాత్రం సరైనది కాదు. మీరు ఏదైనా డీల్ చేస్తుంటే ఆగిపోండి. కాగితాల్లో ఏదైనా దాగి ఉన్న షరతు ఉండొచ్చు. ఏదైనా న్యాయపరమైన చిక్కు ఉండొచ్చు. అది ఇప్పుడు మీకు కనిపించకపోవచ్చు, మీరు మోసపోవచ్చు. కానీ జనవరి పదిహేను తర్వాత ఎప్పుడైతే భూమి పుడైతే భూమి పుత్రుడైన కుజుడు ఉచ్చస్థితిలో ఉండి నాలుగవ ఇంటిపై తన దృష్టిని సారిస్తారో అప్పుడు వారు కేతువు యొక్క చెడు ప్రభావాన్ని అంతం చేస్తారు. జనవరి పదిహేను తర్వాత మీరు ఆస్తి కొనవచ్చు. ఆ బేరం మీకు లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు నేను మన సమాజంలోని ఆ వర్గంతో మాట్లాడాలనుకుంటున్నాను. వారు బహుశా అందరికంటే ఎక్కువ పనిచేస్తారు, కానీ అందరికంటే తక్కువ ఫిర్యాదు చేస్తారు. మన తల్లులు, సోదరీమణులు మరియు గృహిణులు. చూడండి, మీ రాశి వృషభం. ఇది పృథ్వీ తత్వ రాశి. మీరు ఇంటిని కట్టిపడేసే ఇరుసులాంటివారు. కానీ జనవరి మూడు నుండి పన్నెండు వరకు సమయం మీకు కొంచెం భావోద్వేగ మరియు శారీరక పరీక్ష పెట్టేలా ఉంది. గ్రహాల స్థితిని మీ దృష్టితో చూస్తే నాలుగవ ఇంట్లో పేకేతు ఉన్నారు. నాలుగవ ఇల్లు మీ మనసు సుఖం మరియు ఇంటి వాతావరణంకి సంబంధించినది. కేతువు అక్కడ కూర్చుని ఒక విచిత్రమైన ఉదాసీనతను ఇస్తారు. అలాగే ఎనిమిదవ ఇంట్లో కుజుడున్నారు. వారు వంటగది మరియు అగ్నికి కారకులు. కాబట్టి జనవరి మూడు నుండి పన్నెండు మధ్య మీతో ఏమీ జరగవచ్చు? నేను అందరి కోసం ఇంత చేస్తున్నాను, ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడుతున్నాను, కానీ భర్తకు నా విలువ లేదు, అత్తింటి వారికి లేదు అని మీకు మాటిమాటికి అనిపిస్తుంది. మీరు ఒంటరిగా ఉన్నారని కేతువు మీకు అనిపించేలా చేస్తారు. చిన్న చిన్న విషయాలకే మీ కళ్ళలో నీళ్లు రావచ్చు. ఇది కాకుండా వంటగదిలో పనిచేసేటప్పుడు కత్తి, పదునైన వస్తువులు లేదా గ్యాస్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కుజుడు రండి. కుజుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నారు. అందుకే కాలడం లేదా తెగడం వంటి భయం ఉంది. తొందరపాటులో వంట చేయకండి. ఆరోగ్యానికి సంబంధించి నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు లేదా హార్మోన్లకు సంబంధించిన ఇబ్బందులు ఈ సమయంలో బయటపడవచ్చు. మీకు ఏదైనా పాత సమస్య ఉంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఎనిమిదవ ఇంటి గ్రహాలు ఇంట్లో వాట్లో వాదోపవాదాలు కూడా చేయించవచ్చు. అత్తగారితో లేదా ఆడపడుచుతో ఏదైనా పాత గొడవ మనసులో ఉండి ఉంటే అది ఈ సమయంలో బయటకు రావచ్చు. కానీ భయపడకండి. జనవరి పదమూడు తర్వాత సమయం మీదే. మీ రాశ్యాధిపతి శుక్రుడు తొమ్మిదవ భావంలోకి వెళ్ళగానే మరియు కుజుడు ఉచ్చస్థితికి రాగానే నిన్నటి వరకు మిమ్మల్ని విమర్శించిన వారే పదిహేనవ తేదీ తర్వాత మిమ్మల్ని పొగుడుతారు. మీ చేతి వంటకు ప్రశంసలు దక్కుతాయి. మీ మనసు పూజా కార్యక్రమాల్లో బాగా లగ్నమవుతుంది. ఇంట్లో ఏదైనా కీర్తన, భజన లేదా ధార్మిక కార్యక్రమం జరగవచ్చు. దాని పూర్తి బాధ్యత మీరు తీసుకుంటారు మరియు దాన్ని అద్భుతంగా నిర్వహిస్తారు. ఒక మంచి విషయం ఏంటంటే గురువు రెండవ ఇంట్లో మరియు శని పదకొండవ ఇంట్లో ఉన్నారు. ఇంట్లో ఖర్చులు పెరిగినప్పటికీ మీరు మీ తెలివితేటలతో ఇంటి ఖజానాలో డబ్బు ఆదా చేయటంలో విజయం సాధిస్తారు. పదిహేనవ తేదీ తర్వాత కుజుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల మీ భర్త మూడ్ చాలా బాగుంటుంది. వారు మిమ్మల్ని ఎక్కడికైనా బయటకు తీసుకెళ్లొచ్చు లేదా మీకు ఏదైనా బహుమతి ఇవ్వచ్చు. నా సలహా ఏంటంటే జనవరి మూడు నుండి పన్నెండు వరకు ఇంట్లో ఏదైనా వాదన జరుగుతుంటే అక్కడి నుండి లేచి వేరే గదిలోకి వెళ్ళిపోండి. సమాధానం ఇవ్వకండి. ఉదయం లేచి ఐదు నిమిషాలు మీకోసం కేటాయించి ధ్యానం చేయండి. సంబంధాల గురించి మాట్లాడితే ఈ సమయం ఒక రోలర్ కోస్టర్ రైడ్ కంటే తక్కువ కాదు.
జనవరి మూడు నుండి పన్నెండు మధ్య ఎనిమిదవ ఇంట్లో కుజుడు మరియు శుక్రుడి కలయిక అంటే విపరీతమైన ఆకర్షణ మరియు విపరీతమైన కోపం కూడా. సంబంధాల్లో చాలా ఎక్కువగా అహంకార ఘర్షణలు ఉంటాయి. నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తలేదు? లేదా నువ్వు అలా ఎందుకన్నావు? వంటి చిన్న విషయం పెద్ద యుద్ధరూపం తీసుకోవచ్చు. శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నారు. ఇది అనుమానాన్ని పుట్టిస్తుంది. మీకు మీ పార్ట్నర్పై అనవసరమైన అనుమానం రావచ్చు లేదా వారికి మీపై రావచ్చు. పాత ప్రేమికులు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది
ప్రస్తుత బంధంలో చేదును నింపవచ్చు. కానీ జనవరి పదమూడు తర్వాత శుక్రుడు తొమ్మిదవ భావంలోకి వెళ్ళగానే ఆ ఒత్తిడంతా కరిగిపోతుంది. మీ ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. మీరు సింగిల్ అయితే జనవరి పదమూడు తర్వాత ఏదైనా ధార్మిక యాత్ర లేదా కుటుంబ వేడుకలో మీకు ఒక ప్రత్యేక వ్యక్తి పరిచయం కావచ్చు. కుజుడు ఉచ్చస్థితికి వచ్చిన తర్వాత మీ జీవిత భాగస్వామికి వారి కెరీర్లో పెద్ద పురోగతి లభిస్తుంది. దీనివల్ల ఇంట్లో సంతోషాలు వస్తాయి. సంతానం విషయం గురించి మాట్లాడితే జనవరి పదహారో తేదీ వరకు ఐదవ ఇంటి అధిపతి బుధుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నారు. దీని అర్థం పిల్లలు ఏకాగ్రత కోల్పోతారు. వారి మనసు చదువులో లగ్నం కాదు. వారు మొండిగా ప్రవర్తించవచ్చు, మొబైల్లో ఎక్కువ సమయం గడపవచ్చు. మీరు జనవరి పదిహేడవ వరకు వారిపై అరవకూడదు, వారికి నచ్చజెప్పాలి. జనవరి పదిహేడో ఏడవ తేదీ తర్వాత బుధుడు తొమ్మిదవ ఇంట్లో రాగానే పిల్లల ఫోకస్ తిరిగి వస్తుంది మరియు వారు మిమ్మల్ని గర్వపడేలా చేస్తారు.
మిత్రులారా, ఇంత విన్న తర్వాత నేను మీకు ఈ పదిహేను రోజుల సారాంశం ఇస్తే అది ఇదే. ఓపికే మీ అతిపెద్ద బలం. విశ్వం మీ పరీక్ష తీసుకుంటోంది. నెల ప్రారంభంలో మీకు సెగ తగిలేలా చేస్తోంది. తద్వారా మీరు బంగారంలా మెరుస్తారు. ఈ తేదీలను మీ క్యాలెండర్లో మార్క్ చేసుకోండి. జనవరి మూడు నుండి జనవరి పన్నెండు వరకు సమయం ప్రమాద సూచిక. వాహనం నెమ్మదిగా నడపండి, కాగితాలపై సంతకం చేయకండి మరియు జీవిత భాగస్వామితో వాదించకండి. ఇది మౌనంగా ఉండాల్సిన సమయం. జనవరి పదమూడవ రోజు ఎప్పుడైతే శుక్రుడి రాశి మార్పు జరుగుతుందో ఇక్కడి నుండే గాలి దిశ మారుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. జనవరి పదిన సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారు మరియు అదృష్టం తోడు రావటం మొదలవుతుంది. జనవరి పదిహేను మరియు పద్దెనిమిది పవర్ డేస్. కుజుడు ఉచ్చస్థితికి రావటం కెరీర్ మరియు ఆస్తికి సంబంధించిన పెద్ద నిర్ణయాలు తీసుకోవటానికి అత్యంత శుభ సమయం. ఒక ప్రత్యేక జాగ్రత్త ఏంటంటే జనవరి మూడు నుండి పద్నాలుగు మధ్య ఆన్లైన్ మోసాల నుండి దూరంగా ఉండండి. ఏదైనా తెలియని లింక్పై క్లిక్ చేయకండి. రాహువు మరియు ఎనిమిదవ ఇంటి గ్రహాలు
డిజిటల్ నష్టాన్ని కలిగించవచ్చు. సమస్యలుంటే పరిష్కారాలు కూడా మన ఋషులు ఇచ్చారు. ఈ పదిహేను రోజులను శుభప్రదంగా మార్చుకోవటానికి మీరు ఈ మూడు ఖచ్చితమైన పరిహారాలు తప్పక చేయాలి. అత్యంత ముఖ్యమైనది హనుమాన్ ఉపాసన. కుజుడు మరియు శని ఇద్దరూ ఈ నెలకు ప్రధాన గ్రహాలు కాబట్టి మరియు రాహువు కూడా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి హనుమంతుని శరణు కోరటం తప్పనిసరి. రోజూ ఉదయం లేదా సాయంత్రం హనుమాన్ చాలీసా పఠించండి. వీలైతే మంగళవారం నాడు హనుమంతునికి సింధూరం సమర్పించండి లేదా బూందీ ప్రసాదాన్ని పంచండి. ఇది మిమ్మల్ని ప్రమాదాల నుండి మరియు కోపం నుండి కాపాడుతుంది. రెండవ పరిహారం ఆరోగ్యం కోసం. ఎనిమిదవ ఇంటి చతుర్గ్రహి యోగం దుష్ప్రభావాలను కేవలం మహాదేవుడు మాత్రమే తొలగించగలడు.
రోజూ ఉదయం శివలింగానికి నీరు సమర్పించండి. ఆ నీటిలో కొంచెం పచ్చిపాలు మరియు నల్ల నువ్వులు కలపండి. ఓం నమఃశివాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. దీనివల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు పాత రోగాలు దూరమవుతాయి.
మూడవ పరిహారం శుక్రుడు మరియు గురువు కోసం. శుక్రవారం నాడు ఏదైనా పేద అమ్మాయికి లేదా గుడిలో తెల్లటి మిఠాయి అంటే ఖీర్ లేదా బర్ఫీ దానం చేయండి. దీనివల్ల బంధాలలో తీపి పెరుగుతుంది మరియు ధన ఆటంకాలు తొలగటానికి గురువారం నాడు శనగపప్పు మరియు బెల్లం ఆవుకు తినిపించండి. కాబట్టి నా ప్రియమైన వృషభరాశి మిత్రులారా, భయపడకండి. మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు వరకు సమయం కేవలం ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే. బండి ఆపకండి, కేవలం వేగం తగ్గించండి. పదమూడవ తేదీ తర్వాతి హైవే మీకోసం వేచి ఉంది. మీ అంతర్జ్ఞానంపై నమ్మకం
ఉంచండి. మీరు ఒక పృథ్వీతత్వ రాశి. స్థిరత్వం మీ స్వభావం. కదలకండి, నిలబడండి, విజయం మీదే అవుతుంది. గ్రహాల ఈ విశ్లేషణ మీ జీవిత ప్రణాళిక వేసుకోవటంలో సహాయపడుతుందని ఆశిస్తున్నాను. మా ఈ కృషి మరియు ఈ సమగ్ర సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోను మనస్ఫూర్తిగా లైక్ చేయండి. దీనిని మీ వృషభ రాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరియు అవును, మీరు మొదటిసారి మా ఛానల్కు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరు లేదా జై బజరంగబలి అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే ఆయనే సంకటమోచనుడు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ గురించి మరియు మీ వారి గురించి శ్రద్ధ వహించండి. మీ అందరికీ శుభం కలగాలి. హర హర మహాదేవ్.